అందరికీ నమస్తే. నా పేరు Sai Ganesh, A B V P state executive member. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆ, రా- రాష్ట్ర పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్టల్స్లో, అదేవిధంగా ఆ, బాసర త్రిపుల్ ఐటీలో విద్యార్థులు సూసైడ్కి గురైన కారణంగా, అదేవిధంగా మన చూసుకున్నట్టయితే నారాయణపేట జిల్లాలో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి యాభై మంది విద్యార్థులు ఆసుపత్రి పాలైనా సరే ఇప్పటి వరకు ప్రభుత్వం కూడా దీనిపైన ఎలాంటి స్పందన లేదు. దానిపైననే ఈరోజు నిరసనగా ఆ, శాంతియుతంగా నిరసన తెలుపుదామని చెప్పి రాష్ట్ర పిలుపు మేరకు బస్టాండ్ దగ్గర నిరసన తెలుపుదామని చెప్పి ఈరోజు ఆ, అనుకోవడం జరిగింది. దాని భాగంగానే దీంట్లో ముందందు అరెస్టులు, ఇంట్లో ఇంట్లో ఇంట్లోకి వచ్చి దూరి మరి ముందందు అరెస్టు చేయడానికి ప్రభుత్వం ఆ, అన్ని అవకాశాలు ఇచ్చిన పోలీస్ ఆ, శాఖకు అవకా ఆ, పోలీస్ శాఖకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అదేవిధంగా ముందందు అరెస్ట్ చేసి ఒక అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పరిషత్ విద్యార్థులకు ఒక ఉద్యమాన్ని ఆపలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ విద్యార్థులకు అన్యాయం జరిగితే ఒక అక్కడ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు అఖిల భారత మహబూబ్ నగర్ రేవంత్ రెడ్డి సార్ గారు వస్తున్నారని చెప్పి దాని సందర్భంగా మాకు స్పెషల్ ఆఫీసర్స్ ఫోన్ చేసి ఆ, ఇలా అని చెప్పి పోలీస్ యాజమాన్యాలు తెలపడం జరిగింది. దానివల్లనే మీకు ఎలాంటి పర్మిషన్స్, రోడ్ ఎక్కడానికి పర్మిషన్.